బలవంతుడు బలహీను భయపెట్టి బతకడం ఆనవాయితీ బట్ ఫర్ అ చేంజ్ ఆ బలహీనుడి పక్కన కూడా ఒక బలం ఉంది జనతా గ్యారేజ్ డెఫినెట్గా మేము మీతో ఉంటాం భయపడొద్దు మీరు ఫోన్ చేస్తే కూడా మేము వచ్చి మీకు అండ్ అండగా తప్పకుండా నిలబడతాం ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం విఆర్ ఆల్ విత్ యూ ఇది మీ ఇల్లు అనుకోండి మీ మీ ఫ్యామిలీ అనుకోండి ఎప్పుడైనా మా తలుపులు తెచ్చే ఉంటాయి ఎనీ టైమ్ యూ కెన్ కమ్ హియర్ అవర్ లీగల్ సెల్ విల్ బి దేర్ అండ్ మా టీమ్ కూడా ఉంటుంది బుల్డోజర్ వచ్చింది ఏదైనా వచ్చిందంటే బుల్డోజర్ కన్నా ముందు మేమే ముందు వచ్చి నిల్చుంటాం టెన్షన్ కూడా మీరందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ